చేసుకోవాలి. ఇక్కడ మొదటిగా వచ్చినటువంటి శోధన ఏమిటి అని అంటే ఆహారం అనే శోధన. ఆహారం అనే శోధన ఎందుకు అనంటే నలభై దినాలు ఆయన ఉపవాసం చేసి ఆయన ఆకలి కొని ఉన్నాడు. నీలాగా నాలాగా బలహీనుడై ఉన్నాడు. దేవుడేంటి, బలహీనుడవటం ఏంటి అన్నటువంటి ప్రశ్న కొంతమంది క్రైస్తవేతర సోదరులకు కూడా వస్తూ ఉంటుంది. కొంతమంది క్రైస్తవులకు కూడా ఇది వస్తూ ఉండొచ్చు. అయితే దేవుడు ఏంటి, ఆయనకు బలహీనత ఏంటి అని అడగటానికి ముందు యేసుక్రీస్తు నూటికి నూరు శాతము మనుష్యుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నూటికి నూరు శాతము దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనలో ఉన్న దేవత్వము ఎంత నూటికి నూరు శాతము దేవత్వమో ఆయనలో ఉన్నటువంటి మనుష్యత్వము కూడా నూటికి నూరు శాతము మనుష్యత్వము అని అంటారు. దీన్నే ఏమంటారు అనంటే దైవ మానవుడు అన్నటువంటి థియోలాజికల్ పదము ఇక్కడ వాడవలసి ఉంటుంది. ఈ దేవుడు తన తన దేవత్వమును తన ఉన్నది ఉన్నట్లుగా మనకు చూపిస్తే ఆయన్ను చూసి మనం బ్రతికి ఉండలేము కాబట్టి, చచ్చిపోతాం కాబట్టి ఆయన తన మహిమను తగ్గించుకుని మనకు ఎంతగా అర్థం అవుతుందో, మనము ఎంతగా అవగాహన తీసుకోగలమో అంత అవగాహనలోనికి వచ్చి రక్తమాంసములు నువ్వు నేను ఎలా కలిగి ఉన్నామో అలా ఆయన కూడా తీసుకుని నీలాగా నాలాగా శోధనకు గురి అయ్యాడు. అయితే తేడా ఏమిటి అనంటే నీవు నేను శోధనకు గురి అయితే పడతాం, ఈయన శోధనకు గురి అయితే శోధకుణ్ణి జయిస్తాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకున్నటువంటి శక్తి అది. కాబట్టి ఈయనకున్నటువంటి ఈ బలహీనత, ఆహారం అన్నటువంటి బలహీనత జయించాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈయనను, ఈ శోధకుడు వస్తాడు, శోధకుడు శోధిస్తాడు, ఆ స్థలము అరణ్యములోనికి నేను తీసుకుని వెళ్ళాలి అని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను తీసుకుని వెళ్ళాడు. ఈ శోధన, ఈ అరణ్యము అనేటటువంటి అనుభవం ఒకవేళ నీ జీవితంలో ఇప్పుడు గడుస్తూ ఉందేమో, ఆహారము అన్నటువంటి కొరత, లేకపోతే నీకు కావలసినటువంటి వనరులలో ఉన్నటువంటి కొరత ఒకవేళ నీ జీవితంలో ఇప్పుడు ఉందేమో, అలాంటి కొరతను తీసుకుని వచ్చి ఇదేం దేవుడురా, ఈ దేవుడి దగ్గరికి పోయినావు నువ్వు అని నిన్ను అపవాది మరి శంకించే విధంగా శోధిస్తూ ఉన్నాడేమో. ఒక్కసారి ఆగి నీ జీవితంలో జరిగే విషయాలను మరి పాత కాలంలో